హై వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మునుపెన్నడూ చూడనటువంటి రాజకీయాలు చూడాల్సి వస్తుంది. మునుపెన్నడూ విననటువంటి మాటలు అధికారంలో ఉన్నటువంటి మంత్రుల నోటి వెంట వినాల్సి వస్తుంది. ఏమాత్రం పొంతన లేనటువంటి పోలికలు. ఎంత దారుణమంటే తిరుమల శ్రీ వెంకటేశ్వరుని స్వామి ఉన్నటువంటి ఆ ఆలయం ఏదైతే ఉందో అది కొండ మీద ఉంది. శ్రీశైలంలో ఉన్నటువంటి ఆ మల్లేశ్వరుని మల్లన్న ఆలయం ఏదైతే ఉందో, మల్లికార్జున స్వామి ఆలయం, అది కొండ మీద ఉంది. సింహాచల అప్పన్న దేవాలయం కొండ మీద ఉంది. ఈ దేవుళ్ళు కొండ మీద ఉండంగా లేంది, అక్కడ నిర్మాణాలు చేపట్టంగా లేంది, ఋషికొండ మీద నిర్మాణాలు చేపడితే మీకు ఇబ్బందా, మీకు తప్పా అన్నారు. అసలు ఇలా మాట్లాడినటువంటి వాళ్ళని ఏ హిందూ అయినా సరే క్షమిస్తాడా? ఒక్క మాట చెప్పండి. ఋషికొండ మీద కడుతున్నది గుడి, అది కూడా దేవుడు వెలిస్తే గుడి కడుతుంటే సంతోషించేవాళ్ళు. అట్ the same time సముద్రం పక్కనే ఉంది, తీవ్రమైనటువంటి పెనుగలులు వస్తుంటే అది ఆపాలి, అండ్ పర్యావరణానికి సంబంధించి ఇబ్బంది కలగకుండా ఉండాలి. కాబట్టి నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర పర్మిషన్లు తీసుకొని దానికి తగ్గట్టే నిర్మాణాలు చేపడతారు. అంతేగాని దేవుడు వెలిసాడు కదని చెప్పేసి అడ్డదిడ్డంగా కొండను మొత్తం తొలచేసే నిర్మాణాలు చేపట్టరు. అలా ఎక్కడా జరగలేదు కూడా. కానీ రోజా అండ్ గుడివాడ అమర్నాథ్ వీళ్ళిద్దరు మంత్రులుగానే ఉన్నారు. వీరు మాట్లాడినటువంటి మాటలు ఎంత ఘోరంగా ఉన్నాయంటే,
ఈరోజు కొండ మీద కడుతున్నారు, ఇది నేరం ఘోరం అని నువ్వు అనొచ్చు. నిన్న మాటలు బట్టి నేను అర్థం చేసుకోగలను. సో రిషికొండ మీద కట్టడమే నీ బాధ అయితే, కొండల మీద కడితే పర్యావరణం ధ్వంసం అయిపోతుంది అనుకుంటే, నువ్వు మార్నింగ్ వెళ్ళిన సింహాచలం కొండ మీద ఉంది టెంపుల్, అక్కడ కట్టడాలు ఉన్నాయి, వాటికి వెళ్ళడానికి రోడ్లు వేశాం. తిరుమల మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని చూడాలి అంటే కొండల మధ్యలోనే రోడ్లు వేశారు. అదే కొండల మీద అందరూ ఉండటానికి గెస్ట్ హౌస్లు కట్టారు, షాపులు కట్టారు, డెవలప్మెంట్ జరుగుతుంది. అలాగే శ్రీశైలం వెళ్ళాలంటే అక్కడ బిల్డింగ్లు ఉన్నాయి, అక్కడ హోటల్స్ ఉన్నాయి, అక్కడ రోడ్లు ఉన్నాయి.
ఆల్రెడీ ఓడిపోతామని డిసైడ్ అయినటువంటి వీళ్ళు కనీసం జగన్ దగ్గర పేరన్నా తెచ్చుకుందాం, రేపు మనం ఓడిపోతే మనకి మరి ఫైనాన్స్ పరంగా హెల్ప్ చేస్తాడో తెలియదు, లేదన్నప్పుడు పొలిటికల్గా ఇంకేదైనా హెల్ప్ చేస్తాడో మనకు తెలియదు, ఒకవేళ ఆయన జైల్లో ఉంటే మరి వీళ్ళు ఏమైపోతారంటో నాకైతే తెలియదు, కానీ ఓడిపోతారని అర్థమైపోయింది వాళ్ళకి. ఇక జగన్ మెప్పు పొందటం కావాలి మనకి, సో అదే ఇప్పుడు మనం చేద్దాం అనేసి క్యూ కడతా ఉన్నారు. ఆల్రెడీ ఈ వరుసలో మొన్నటి వరకు కొడాలి నాని, ఆఫ్ కోర్స్ ఎప్పటికి కొడాలి నాని ఉంటూనే ఉంటాడు ఓడిపోయే వరకు. పేర్ని నాని, ఈ పేరు నాని వచ్చేసి అసలు నేను పోటీ చేయను అన్నాడు. ఆయన అయితే ఏకంగా నేను పోటీ చేయను అని చెప్పినటువంటి వ్యక్తి పదే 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 వచ్చేటప్పటికి జగన్ను మోస్తూ భజన చేస్తూ మిగతా ఏదేదో అంటూ ఉంటాడు. అలా అంటున్నప్పుడు కూడా అర్థమైపోయింది, ఇటువంటి అతన్ని మరలా ఎన్నుకోరని తెలిసే పోటీ నుంచి నేను తప్పుకుంటున్నానని చెప్పి ఇదిగో ఈ రకంగా మాట్లాడుతున్నాడు. సరే, వీళ్ళు మాట్లాడుతున్నారు పోటీ చేయరు కరెక్టే, మరలా పోటీ చేస్తాం మేము గెలుస్తాం వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏ ధైర్యంతో ఇలా మాట్లాడుతున్నారు అంటున్నారు. కొండల మీద వెలిసినటువంటి దేవదేవులని ఒక రాజకీయ నాయకుడితో పోలుస్తూ మాట్లాడే మాటలు అసలు అవి. ఉత్తరాంధ్ర ప్రాంత వాసులు ఎవరైతే ఉన్నారో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ వాసులు, అలాగే మన ఉభయ గోదావరి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఈ ఐదు జిల్లాలకు సంబంధించి సింహాచలం అప్పన్న అంటే అసలు వాళ్ళ ఇంట్లో మనిషి అన్నట్టుగా, అంటే దేవుడే కానీ ఇంట్లో సొంత మనిషి అన్నట్టుగా ఎవరొకరికి ఆ పేరు పెట్టుకుంటూ ఉంటారు. ఇక తిరుమల వెంకటేశ్వర స్వామి గురించి చెప్పాల్సి వస్తే ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులంతా కూడా ఆయనకు ఒక్కొక్క రకం ఒక్కొక్క పేర్లు, వెంకటేశ్వరుడు, శ్రీనివాసుడు, బాలాజీ, ఇలా రకరకాల పేర్లతో పిలుచుకుంటూ వాళ్ళ పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. తర్వాత మిగతా ప్రపంచంలో ఉన్నటువంటి ఏ దేవుడికి నేను ప్రత్యేకతలు అని చెప్పేసి వేరే విధంగా నేను చెప్పట్లేదు, కానీ తిరుమల వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కానీ ఆదాయం విషయంలో కావచ్చు, భక్తుల విషయంలో కావచ్చు, నమ్మకం విషయంలో కావచ్చు, నెంబర్ ఆఫ్ అనమాట. ఇలా తిరుమల శ్రీ వెంకటేశ్వరం జోలికి కనుక ఎవరైనా కనుక వెళ్తే ఇక వాళ్ళ పని కథం అన్న వేళ మన గతంలో కొన్ని చూస్తున్నాం. ఒక ప్రముఖుడి విషయంలోనే మీరు ఎవరితోనైనా పెట్టుకోండి, వెంకన్న స్వామితో వద్దండి, వెంకటేశ్వర స్వామి జోలికి వెళ్ళొద్దండి, ఆ సప్తగిరులు that means ఏడు కొండల జోలికి వెళ్ళొద్దండి అని అసెంబ్లీ సాక్షిగా chandrababu naidu ఒక వార్నింగ్ ఇచ్చున్నాడు. తొందరపడుతున్నారు, ఆయన జోలికి వెళ్ళొద్దు, దేవదేవుడి జోలికి వెళ్ళొద్దు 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 అని. ఆ తర్వాత ఏం జరిగిందంటే మనందరికీ తెలిసింది. ఇప్పటికే చాలామంది మాట్లాడుతూనే ఉంటారు, ఎందుకని అకాల మరణం చెందారు ఏంటి అన్నప్పుడు చేయరాని తప్పు చేశాడు అద్దని అని చెప్పి. సో నేను అంత ఇండెప్త్ వెళ్ళదలుచుకోవాలి. బట్ గతంలో కూడా మనం చూసిన వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఎవరన్నా కానీ అసత్యాల ప్రచారం చేసినా, ఓవర్ యాక్షన్ చేసినా, ఆయన ఆస్తుల మీద కన్నేసినా, ఇంకేదైనా హడావుడి చేద్దామని చూస్తే ఎక్కడ కూడా వాళ్ళు నిలబడ్డట్టు అండ్ బాగుపడ్డట్టు చరిత్రలో మనం చూడలేం. ఇప్పటికీ మీరు గుర్తు కావాలంటే చెక్ చేసుకుని రాయలసీమ కావచ్చు, మన కోస్తాంధ్రలో కావచ్చు, వెంకన్న జోలికి వెళ్ళి బాగుపడ్డాడు ఒక్కడు లేడు. అడు ఏ మతస్థుడైనా, ఎంత డబ్బున్నాడైనా. అందుకే ఎంత పెద్ద పెద్దోళ్ళు కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చినప్పుడు చాలా చాలా వినయంగా విధేయతగా ఉంటారు. తర్వాత మన శ్రీశైలం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి, అదేవిధంగా అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి.
అంత పవర్ఫుల్ టెంపుల్ అది. నల్లమల కొండల్లో అడవిలో ఉన్నది. ఆ టెంపుల్కి సంబంధించి శ్రీశైలం అవుటర్ రింగ్ రోడ్ అని అవన్నీ ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ పీఠభూమి ప్రాంతాలు. అట్ the same time కొండల్లో వచ్చేటప్పటికి సముద్ర తీరానికి ఎక్కడో దూరంగా ఉన్న ప్రాంతాలు. అలాగే తిరుమలలో కానీ శ్రీశైలంలో కానీ కాటేజీలు కావచ్చు, రిమైనింగ్ ఏమైనా సరే ఎక్కడ కూడా కమర్షియల్ వే అన్నది ఉండదు, భక్తుల కోసమే ఉంటాయి. మరి ఈరోజు ఎక్కడైతే నిర్మాణం జరుపుతూ ఉన్నారో దానిని సచివాలయం అనేది వీళ్ళే, వైసీపీ వాళ్ళే, లేదు ప్రభుత్వ భవనాలు అనేది వీళ్ళే, రేపు జగన్ వచ్చి ఉంటాడు అనేది వీళ్ళే. అసలు ఏమాత్రం పొంతన లేకుండా ఏదేదో మాట్లాడుతూ ఒక క్రైస్తవుల జోలికి వెళ్లకుండా, గుణదల మేరీ మాతా టెంపుల్ కొండ మీద ఉంది, అది టచ్ చేయరు. అలాగే ఇస్లాంలకు సంబంధించేసి కీలకమైనటువంటి కొన్ని దర్గాలు ఇటువంటివి ఉంటాయి, అవి కొండ ప్రాంతాలకు వచ్చి ఇంకెక్కడైనా ఉన్నా సరే అవి టచ్ చేయరు. ఏ కాడికి హిందువులనే టచ్ చేయాలి, హిందువులనే టచ్ చేయాలి. ఎందుకంటే హిందువులలో ఓట్లు విభజన చేయాలి అండ్ గంపగొత్తగా ముస్లింల ఓట్లు క్రైస్తవుల ఓట్లు మనమే పొందాలి. ఇది ఈ వైసీపీల యొక్క sketch. At the same time ఏదో ఒక విధంగా జగన్ దగ్గర మెప్పు పొందాలి. అండ్ ఆ స్క్రిప్ట్ మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నట్టు వాంటెడ్గా స్క్రిప్ట్ రాసి పంపిస్తే ఇంకా అదే బట్టి బట్టి చెప్పాలో, అలా చెప్పకపోతే మరి పార్టీలో ఉంచరేమో నాకు తెలియదు. కానీ ఆ స్క్రిప్ట్ని చదివి అడ్డదిడ్డంగా మాట్లాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓడిపోక తప్పదు. ఈ విషయం క్లియర్గా వింటున్నటువంటి వాళ్ళకి, చూస్తున్న వాళ్ళకి అర్థమవుతూ ఉంది. జగన్ సైతం ఆ స్క్రిప్ట్ చూసి ఎలా చదువుతున్నాడు, ఎలా అబాస్పాలవుతున్నాడో మనం చూస్తూనే ఉన్నాం. సో అంతిమంగా ఈ వీడియో ద్వారా నేను చెప్పేది, చే చేతులారా ఓడిపోతామని తెలిసి కూడా వెంకన్న అప్పన్న మల్లన్న జోలికి వెళ్తున్నటువంటి వీళ్ళు రానున్న రోజులలో అసలు ఎలా ఉంటారంటే ఊహించుకుంటేనే మా బాబాయ్ అని భయమేస్తుంది నాకైతే అసలు. బట్ క్రైస్తవుల ఓట్లు మొత్తం పొందాలని చెప్పి వీళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ క్రైస్తవులు కూడా చాలా తెలివిగా ఉన్నారు, ముస్లింలు కూడా చాలా తెలివిగా ఉన్నారు. మతాల చిచ్చు రేపి రాజకీయానికి మమ్మల్ని వాడుకుందని అనుకుంటూ ఉన్నారు. లేదు లేదు, అన్ని మతాల సారం ఒకటే, అందరి దేవుడు మనం గౌరవించాలి అని చెప్పేసి క్రైస్తవులు ముస్లింలు అర్థం చేసుకుని ఉన్నారు. మతాల పేరుతో చీలిక చేద్దాం తెద్దామని చూస్తున్నటువంటి వాళ్ళని దూరంగా పెడతానికి రెడీగా ఉన్నారు వాళ్ళు. నో డౌట్ ఈసారి గంపగొత్తగా క్రైస్తవుల ఓట్లు ఈ వైసీపీ పడుతున్న భ్రమల్లో ఉన్నటువంటి వాళ్ళు భ్రమలు తొలగిపోక తప్పదు. అండ్ క్రైస్తవుల ఓట్లకు సంబంధించి వైసీపీ ఎందుకు ఈ రకంగా చేస్తుంది ఏంటంటే తర్వాత వీడియోలో ఎప్పుడైనా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడైతే మాత్రం చేజేతులారా తమ యొక్క జీవితాల్ని వీళ్ళే పాడు చేసుకుంటూ ఉన్నారు హిందూ దేవుళ్ళ జోలికి వెళ్ళి.